నిర్ణయాలు తీసుకుంటాం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నాకు నాకు సంబంధించినవి కాదు ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలిచక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలిచక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నవో వీధిపై నంతై పోయిద మ మండలాగ్రమణ కంతాయి అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకో అర్ధపాతాలానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అర్థమవుతుంది ఈ సంవత్సరం మేము పూర్తి చేసుకోవటం చాలా కష్టాల మధ్య వచ్చాం మేము ఒక ఐదు సంవత్సరాలు ప్రత్యేకించి నేను రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాగుండాలని ఆకాంక్షించే వ్యక్తిని వచ్చే గొడవలకి విభజన జరిగితే ఎలా అయిపోయిందో మనం చూస్తా వచ్చాం అందుకని ప్రత్యేకంగా నేను ఆంధ్రప్రదేశ్ బాగు కోసం నేను ఎప్పుడు నిస్వార్థంగా చేసుకుంటా వచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి ప్రభుత్వం మారిన వెంటనే కన్స్ట్రక్టివ్ అప్రోచ్ నుంచి ఒక డిస్ట్రక్టివ్ అడ్మినిస్ట్రేషన్ డిస్ట్రక్టివ్ గవర్నెన్స్ మొదలైంది గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏ స్థాయి ఇబ్బందులు పెట్టారో మీరు నన్నైతే నాకు అనిపించేది వైజాగ్ లో విశాఖపట్నంలో ఇరవై నాలుగులో లో ఇరవై మూడు ఆఖర్లు ఎలాంటి ఇబ్బందులు పెట్టా మీరు రోడ్ల మీదకి రావడానికి కూడా ఇబ్బందులు ఇబ్బంది పడేవాళ్ళు వస్తే అరెస్ట్ వారికి ఎవ్వరికి కూడా ప్రజాస్వామ్య విధానాల మీద ఏమాత్రం గౌరవం లేదు పోలీస్ అధికారులు వాళ్ళు తప్పులు చేసే పోలీస్ అధికారులు వాళ్ళు అరెస్ట్ నిలువరిస్తే మటుకు మేం వెంటాడుతాం వేర్ యు ఆర్ మీరు ఎక్కడ విదేశాల్లో విదేశాల్లోనా వెంటాడుతామనే ఈ స్టేట్మెంట్స్ చాలా ఇబ్బంది కల్పిస్తా వారికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇది ఈ గవర్నమెంట్ ఇలాంటి అసాంఘిక చర్యల్ని ఏమాత్రం సహించం ముఖ్యంగా ఆడపిల్లల భద్రత ఈ రాష్ట్రానికి చాలా కీలకమైంది వీటికి ఆడపిల్లల భద్రత సంబంధించిన కానీ ఎన్ఆర్కి అప్రోచ్ ఎన్ఆర్కిస్ట్ అప్రోచ్ కానీ రాష్ట్రంలో ఉంటే ఏమాత్రం సహించే విధానం ఈ కూట ప్రభుత్వానికి లేదు అనేది మీ అందరికి చాలా ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్నాం వారికి కూడా బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం గొంతుకులు కోస్తాం కుత్తుకలు కోస్తాం ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళని ఎవరూ లేమి ఇక్కడ అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం ఇలాంటి పిచ్చి బెదిరింపులు గాని పనికి మారిన బెదిరింపులు గాని దయచేసి చేయగలిగి టాటాక చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు ఇంకా సంస్కారం ఉంది కాబట్టి మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్దతిగా మాట్లాడుతున్నాం చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే వద్దు ఆ ప్రభుత్వం రాదు రావట్లేదు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఐ వాంట్ గివ్ యూ కాన్ఫిడెన్స్ ఐ వాంట్ టు ఎంపవర్ యూ ఎందుకంటే మేమందరం ఇంక సహించడానికి సిద్ధంగా లేవి ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకునే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్ గా ఉండాలి వికసిత్ భారత్ లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను ఎవరు కూడా లేవు గత ప్రభుత్వ పాలకులు కూడా ఇంక గుర్తు పెట్టుకోవాలి మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి ఇక సినిమా నుంచి వచ్చిన వాడిని సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి నిజ జీవితంలో అవి నవ్వి మోసపోకండి కాలు కాలు మాలే మక్కిలు ఎరకుంట కింద కూర్చోబెడతాం జాగ్రత్త పిచ్చి వ్యాషాలు అయ్యకండి ఎవరు కూడా ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి శాంతి భద్రతలను ఏ మాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించాం మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు సరదాగా లేం మేము ఇక్కడ చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా చాలా దెబ్బలు తిని వచ్చాం ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితుల్లో ఉండేది రోడ్ల మీదకి లాక్కొచ్చి వచ్చి మహిళలను కూడా వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు అవన్నీ తట్టుకొని అంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి విత్ ద కాన్స్టిట్యూషనల్ గైడ్ లైన్స్ విత్ ఇన్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ లా ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడు నిన్న తమిళనాడు సభలో కూడా చెప్పా తమిళ దేనికంటే సాధు మిరండాల్ని కాడుకోడలాదంటే సజ్జనుడు కోపం వస్తే అడివి కూడా ఆపలేదనే అలాగే మాది మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం మెతక ప్రభుత్వం కాదు ఇది సమర్థవంతమైన ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది పిచ్చి వేషాలు వేసే తొక్కి నారా తీస్తాం గుర్తుపెట్టుకోండి ఇది సంస్కారం కాకపోయి ఇది సభ కరెక్ట్ కాకపోయినా చెప్తున్నాను ఇది ఎందుకంటే మేము చాలా దెబ్బలు తిని వచ్చాం కాబట్టి మళ్ళీ ప్రజల్లో భయాందోళన చేద్దామని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏ మాత్రం ఉపేక్షించాము అధికారులకు కూడా మేము అదే అప్పీల్ చేస్తున్నాం మీరు దయచేసి ఎనీ యాంటీ కాన్స్టిట్యూషనల్ ఎనీ యాంటీ గవర్నమెంట్ ప్లీజ్ కైండ్లీ టేక్ కేర్ అండ్ మేక్ ష్యూర్ యూ ఇంప్లిమెంట్ లా మేక్ ష్యూర్ ఇట్ షుడ్ బి విత్ ఇన్ ద లీగల్ ఫ్రేమ్ వర్క్ థ్యాంక్ యూ జై హింద్ జయ భారత్